రైతులందరికీ నమస్కారం అండి. నాట్లు వేసిన మొదటి ఇరవై రోజుల్లో చేసుకునే స్ప్రేయింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ దశలో వచ్చే ఆకు చుట్టు పురుగు, అదేవిధంగా మొగ పురుగు, కొన్ని ప్రాంతాల్లో ఉల్లికోడు, ఇలా రకరకాల పురుగుల నుంచి రకరకాల రోగాలు అయితే సోకుతుంటాయి. వాటికి ఎటువంటి బెస్ట్ మందులు స్ప్రే చేసుకోవాలనే వీడియోలు కూడా మన ఛానల్లో అయితే ఉన్నాయి. ఇక చిరుపొట్ట దశలో చివరి స్ప్రే అనేది అత్యంత ప్రధానమైనది. ఈ దశలో అండి పురుగుల నుంచి రోగాలు, అదేవిధంగా శిలీంధ్రాల నుంచి తెగుళ్ళు అయితే సోకుతుంటాయి. ఈ దశలో ముందు జాగ్రత్త చర్యగా ఇక కంకులు బయటకు వచ్చే ముందు ఇటు రోగాలని అటు తెగుళ్ళని సకాలంలో గుర్తించి వెంటనే మందు అయితే స్ప్రే చేసుకోవాలండి. లేకపోతే దిగుబడుల్లో బాగా తగ్గిపోయే అవకాశం ఉంది. ఈ దశలో అండి మనకి ఎక్కువగా కాండం తొలిచే పురుగు పడుతుంది. దీని ద్వారా పైన వచ్చిన కంకులన్నీ తెల్లగా ఎండిపోతుంటాయి. ఇంకా తెగుళ్ళ విషయానికి వస్తే అండి ముఖ్యంగా మెడవిరుపు, పాంపడు తెగులు, ఆ తర్వాత కాటుక తెగులు అనేవి చాలా ఇబ్బంది పెడుతుంటాయి. కనుక ప్రతి రైతు ఇటు పురుగు మందులతో పాటు ఖచ్చితంగా తెగుళ్ళ మందులు కూడా కలిపి స్ప్రే చేసుకోవాలి. ఇక ఈ చివరి స్ప్రే అనేది నాట్లు వేసిన నలభై ఐదు నుంచి యాభై ఐదు రోజుల దశలో అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సాధారణంగా ఈ రోజులైతే ఎవరు లెక్క పెట్టుకోరు కనుక చిరుపొట్ట దశ పొలం గుండ్రకు తిరుగుతుంది అంటారు కదా, ఈ సమయంలో అయితే మందు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కాండం తొలుచు పురుగు పడి పైన తెల్ల కంకి రాకుండా నివారించడానికి అందుబాటులో ఉన్న బెస్ట్ పురుగు మందులు ఏమున్నాయో తెలుసుకుందాం. ముందుగా అండి ధనుకా కంపెనీ నుంచి మోటార్ పురుగు మందు అయితే చాలా బాగా పనిచేస్తుంది. దీనిలోని టెక్నికల్ విషయానికి వస్తే cartap hydrochloride seventy five percent S G రూపంలో ఉంటుంది. ఇదైతే ఎకరానికి ఒక రెండు వందల గ్రాములు అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మందు అండి పంటపై దీర్ఘకాలం రక్షణ కల్పిస్తూనే ఇటు ఊసతెర అంటే తెల్ల కంకి పోకుండా కాండం తొలుచు పురుగునైతే బాగా నివారిస్తుంది. మరోపక్క ఆకుచుట్టు పురుగు, అదేవిధంగా మొగిలోని పురుగు కూడా ఈ మందుతో బాగా కంట్రోల్ అవుతుంది. ఇక మరో పురుగు మందు గురించి మాట్లాడుకుంటే chlorantraniliprole eighteen point five percent టెక్నికల్తో తయారు చేయబడిన కోరాజిన్ మందు. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇదైతే ఎకరానికి ఒక సిక్స్టీ ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కాండం తొలుచు పురుగుకు అయితే ఇదైతే బ్రహ్మాస్త్రంలా పనిచేస్తుందని చెప్పవచ్చు. ఇక దీని పవర్ కూడా పంట పొలంపై దీర్ఘకాలం అయితే ఉంటుంది, ఎటువంటి డౌటు అయితే లేదు. ఇక స్ప్రే చేసుకోదగ్గ మరొక మంచి మందుల్లో chlorantraniliprole ten percent plus lambda cyhalothrin five percent ఈ టెక్నికల్తో తయారు చేయబడిన మందు అయితే మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉందండి. దీన్ని అయితే యాంప్లిగో పేరుతో పిలుస్తుంటారు. ఇది కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. ముగి పురుగు, కాండం తొలుచు పురుగు, ఆకు చుట్టు పురుగు, ఇటువంటి పురుగులన్నిటికి కూడా ఇదైతే చెక్ పెడుతుంది. దీన్ని అయితే మనం ఎకరానికి ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మరొక మంచి మందు గురించి మాట్లాడుకుంటే టెట్రానిలిప్రోల్ టెక్నికల్తో తయారు చేయబడిన వయాగో. ఇది కూడా చాలా మంచి మందు అండి. దీనండి ఎకరానికి ఒక హండ్రెడ్ ఎంఎల్ స్ప్రే చేసుకుంటే ఆకు చుట్టు పురుగు, ముగి పురుగు, అదేవిధంగా కాండం తొలిచే పురుగు, ఇలా పురుగులన్నింటినీ కూడా బాగా కంట్రోల్ చేస్తుంది. ఇదైతే ఎకరానికి ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక చాలా ప్రాంతాల్లో రైతులు ఓన్లీ కాండం తొలిచే పురుగు అంటే ఈ ఊసతెర పైన తెల్లకంకి పోకుండా ఉండడానికి పురుగు మందే స్ప్రే చేసుకుంటారు తప్ప తెగుళ్ళు నివారించడానికైతే మందునైతే కలిపి స్ప్రే చేసుకోరండి. ఖచ్చితంగా పురుగు నివారించేటప్పుడు దాంట్లో తెగుళ్ళ మందును కూడా కలిపి స్ప్రే చేసుకుంటే పురుగుల నుండి సోకే ఈ యొక్క రోగాలను అరికట్టడంతో పాటు శిలీంధ్రాల ద్వారా సోకే ఈ తెగుళ్లను కూడా కంపల్సరిగా నివారించాల్సి ఉంటుంది. లేదంటే రైతులు నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ తెగుళ్ళని బాగా కంట్రోల్ చేయడానికి కొన్ని మంచి మందులు అయితే మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఆ మంచి మందుల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. దాదాపుగా అన్ని రకాల తెగుళ్లను నివారించడానికి నాటివో మందు అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఇందులో tebuconazole fifty percent, trifloxystrobin twenty five percent అయితే ఉన్నాయి. ఇదైతే ఎకరానికి ఒక నూట యాభై గ్రాములు పిచికారీ చేసుకోవాల్సి ఉంటుందండి. నాటివో స్ప్రే చేసుకుంటే అండి మెడవిరుపు, కాటుక తెగులు, అదేవిధంగా పాంపోడు తెగులు, ఇలా ఈ నాటివో మందు అయితే దాదాపుగా అన్ని రకాల తెగుళ్ళను అయితే కంట్రోల్ చేస్తుంది. ఈ తెగుళ్ళ నివారణకు స్ప్రే చేసుకోదగ్గ మరొక మంచి మందు విషయానికి వస్తే అమిస్టార్ టాప్. ఇది కూడా తెగుళ్ళు నివారించడానికి మంచి మందు అండి. ఇందులో ఉన్న టెక్నికల్ డీటెయిల్స్ విషయానికి వస్తే azoxystrobin eighteen point two percent, difenoconazole eleven point four percent అయితే ఉన్నాయండి. ఇదైతే ఎకరానికి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవచ్చండి. దీని ద్వారా కూడా దాదాపుగా అన్ని రకాల తెగుళ్ళు అయితే నివారించబడతాయి. ఇంకా ఈ తెగు ఇంకా ఈ తెగుళ్ళు నివారించడానికి అండి మనకి ఈ మందులే కాక బాయర్ కంపెనీ వారి యాంట్రకాలు, బిఎస్ఎఫ్ కంపెనీ వారి పాలిరాము, మరోపక్క యూపీఎల్ కంపెనీ వారి సాఫు, ఇలా రకరకాల తెగుళ్ళ మందులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక మీరు అటువంటి తెగుళ్ళ మందులు కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఏదేమైనప్పటికీ ఈ చిరుపొట్ట దశలో అండి పురుగు మందులతో పాటు ఈ తెగుళ్ళ మందులు కూడా కలిపి ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి. అప్పుడే అన్ని రకాల తెగుళ్ళని అదేవిధంగా రోగాల నుంచి పంటను అయితే రక్షించవచ్చండి. ఇంకా కొన్ని ప్రాంతాల్లో అండి ఈ దశలో అగ్గి తెగులు కూడా సమస్యగా ఉంటుంది. అగ్గి తెగుళ్ళ నివారణకు ట్రైసైక్లోజోల్ టెక్నికల్తో తయారు చేయబడిన భీమ్ అనే మందుని అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే ఒక ఎకరానికి హండ్రెడ్ ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఈ దశలో అండి కొన్ని ప్రాంతాల్లో ఎండాకు తెగుళ్ళను కూడా గమనించడం జరుగుతుంది. ఎండాకు తెగుళ్ళకైతే మనమైతే ఖచ్చితంగా ప్లాంటోమైసిన్ అనే మందుని అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే ఎకరానికి ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ దశలో అండి దోమపోటు కూడా మరింత సమస్యగా ఉండే అవకాశం ఉంది. దోమపోటు నివారణ కూడా ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక దోమపోటును సమర్థవంతంగా నివారించడానికి మనకి పెక్సాలాన్ అనే మందు అయితే అవైలబుల్గా ఉంది. ఇదైతే ఎకరానికి ఒక నైంటీ ఫోర్ ఎంఎల్ వరకు స్ప్రే చేసుకుంటే ఇటు దోమపోటు నుంచి కూడా మనం పంటను అయితే కాపాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎప్పుడైనా చివరి దఫా ఎరువులు వేసిన వారం రోజుల్లోపు చివరి దఫా స్ప్రేయింగ్ కూడా చేసుకోండి. ఎందుకంటే ఎరువులు వేసిన కొద్ది రోజులకే పంట బాగా వస్తుంది. ఈ దశలో ఈ పంట ఇలా రావడం వల్ల పురుగులకైతే బాగా ఆకర్షణగా ఉంటుంది. కనుక స్ప్రేయింగ్ అనేది చివరి దఫా ఎరువులు వేసిన వారం రోజులోపు చివరిసారి స్ప్రేయింగ్ కూడా ఇచ్చుకుంటే పంట నష్టం జరగకోకుండా చాలా బాగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ బాగుంది అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. ఫర్దర్గా మరింత వ్యవసాయ సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.